Even right from MIT దగ్గర నుంచి ఏ కాలేజీకైనా వెళ్ళే అవకాశం ఉంటుంది ట్రాన్స్ఫర్ పాత్రలో. అట్లాగే యూకేలో వెళ్ళినప్పుడు మాత్రం సెకండ్ ఇయర్ అడ్మిషన్ ఎవరంటే మళ్ళీ ఫస్ట్ ఇయర్ వేస్తారు. అదొక క్రైటీరియా, ఎందుకంటే యూకేలో 3 years BTech ఉంటుంది కాబట్టి. కెనడాలో ట్రాన్స్ఫర్ పాత్ డిఫరెంట్గా ఉంటుంది, సింగపూర్ NUS అంటే ఒక రకంగా ఉంటుంది, లేకపోతే హాంకాంగ్లో ఉన్న కాలేజ్ ఒక రకంగా ఉంటుంది, సౌత్ కొరియాలో ఉన్న ప్రొసీజర్స్ డిఫరెంట్గా ఉంటాయి. దానికి సంబంధించిన ఎగ్జామ్స్ అవన్నీ ముందు నుంచి ప్లాన్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. ఈ ట్రాన్స్ఫర్ పాత్కి సంబంధించినటువంటిది అనదర్ పాయింట్ ఏంటంటే, ట్రాన్స్ఫర్ పాత్ వెళ్ళినప్పుడు ఎగ్జాక్ట్గా ఈ క్రెడిట్స్ అన్ని అక్కడ మ్యాచ్ అవ్వవు. ఎందుకంటే మీరు ఇక్కడ చదివిన కాలేజీలో ఉన్న క్రెడిట్స్ ఎగ్జాక్ట్గా ఆ రిగరస్నెస్ ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ CMU application పెట్టాం లాస్ట్ ఇయర్, సో ఆడు అన్నీ తీసుకోనని చెప్పాడు, కొన్ని తీసుకుంటానని చెప్పాడు. అన్ని కోర్సులు మ్యాచ్ అవ్వవు, మ్యాచ్ అయినా కూడా ఆ టఫ్నెస్ బట్టి ఉండాలి. ఇప్పుడు ఐఐటి ముంబై నుంచి పెట్టడం జరిగింది, సో వాడు తీసేసుకుంటాడు, ఎందుకంటే పెద్ద కాలేజీ కాబట్టి. కొన్ని కాలేజీలు చిన్న చిన్న కాలేజీ నుంచి పెట్టినప్పుడు కొన్ని క్రెడిట్స్ తీసుకోడు, తీసుకోకపోతే భయపడక్కర్లా. మీరు అందుకని అడ్వాన్స్డ్ ప్లేస్మెంట్ రిజిస్ట్రేషన్ చేసిన అడ్వాన్స్డ్ ప్లేస్మెంట్స్ కొన్ని రాసేసినట్లయితే ఆ ట్రాన్స్ఫర్కి వెళ్ళినప్పుడు కొన్ని క్రెడిట్స్ అక్కడ ట్రాన్స్ఫర్ అయిపోతాయి. ఇంగ్లీష్ కానీ లేకపోతే ఏదైనా సైకాలజీ కానీ స్టాటిస్టిక్స్ కానీ కంప్యూటర్ సైన్స్ కానీ ఇలాంటి రాస్తే అక్కడ ఇంకా చదవక్కర్లా. ఒకవేళ మీరు ఇక్కడ కంప్యూటర్ సైన్స్ చదవకపోయినా వేరే చదవకపోయినా, ఇప్పుడు ఇంగ్లీష్ ఉంది, బర్క్లీ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, మీకు English AP English and literature అది కాంప్రహెన్షన్ అని రాశారనుకోండి, బర్క్లీ ట్రాన్స్ఫర్ అయ్యారనుకోండి, యూసీఎల్ఏకి ట్రాన్స్ఫర్ అయ్యారనుకోండి, ఇది తీసేసుకుంటాడు. అఫ్ కోర్స్ యూసీస్కి డెడ్ లైన్ అయిపోయింది, December 1 అయిపోయింది మనకి. మిగిలినట్టు ఇంకా డెడ్ లైన్స్ ఉన్నాయండి, కొన్ని ఫిబ్రవరి దాకా ఉంటాయి, కొన్ని మార్చి వరకు డెడ్ లైన్స్ ఉంటాయి యూఎస్ అయితే. అఫ్ కోర్స్ మిగిలిన కంట్రీస్కి కంట్రీ బట్టి వాటి బట్టి అంటే ఆల్మోస్ట్ ఇది చాలా లేట్గానే చేస్తున్నట్టు అండి వీడియో నేను, బట్ టైం తక్కువగా ఉంది, బట్ స్టిల్ కొంచెం తక్కువ నేరోలో టైం ఉందండి. ఇప్పుడు కొంచెం ఈ వింటర్ హాలిడేస్లో వాటిలో కొంచెం ప్రొఫైల్ అట్లు ప్లాన్ చేసుకుని ఏదైనా ప్లాన్ చేసుకుని ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. కొంతమందికి జీపీఏ పడిపోద్ది అబ్నార్మల్గా, ఇంకా లెక్కదు. ఇప్పుడు మాకు ఐఐటి హైదరాబాద్ స్టూడెంట్ ఉన్నాడు, 6.5 జీపీఏ ఉంది, ఇంకా లెక్కదడికి, ఇంకా ఆల్మోస్ట్ స్పాయిల్ అయిపోయాడు. సో వాడికి ప్లాన్ చేసినప్పుడు ట్రాన్స్ఫర్ ముందే ప్లాన్ చేసుకు వెళ్ళిపోవాలి. ఇప్పుడు even top 10 top 20 ranks ఉన్న కొంతమంది స్టూడెంట్స్ కూడా పాపం చాలామందికి తెలియక మా దగ్గరికి వచ్చిన students even top 20 top 30 JEE advanced rankers కూడా సరిగ్గా పెర్ఫామ్ చేయలేకపోవడం వల్ల ఐఐటి ముంబైలో వాళ్ళకి ముందు తెలిస్తే ట్రాన్స్ఫర్ పెడితే జేఈ ర్యాంక్తో టాప్ కాలేజ్ వచ్చేస్తుంది 11th 12thలో. బట్ సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత ఏమో అక్కడ మీ ప్లేస్మెంట్స్ మంచిగా రావు మద్రాసులో, ఈవెన్ ఢిల్లీలో, మళ్ళీ బయటికి రాలేడు. సో ఇలాంటి ఇబ్బందులు ఉంటాయండి. మీరు ఐఐటి మద్రాసు చదివితే ఇంకో చోట చదివితే ప్లేస్మెంట్స్ కూడా అన్ని రావండి, అందుకే అక్కడ కూడా జీపీఏ రావాలి, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయండి. 6, 6.5 చాలా మందికి వస్తున్నాయి. వాడికి ఎటు కాకుండా అవుతాడు. వాడు ఫస్ట్ ఇయర్లో రియలైజ్ అయిపోయాడు అనుకోండి, మనకి సెట్ అవ్వట్లేదు కాలేజీ, మనకి ఇబ్బంది అయింది, లేకపోతే మనకి సరిగ్గా చదవలేకపోయాం అనుకున్నప్పుడు ముందే రియలైజ్ అయిపోయి అలర్ట్ అయిపోయి వెళ్ళిపోవాలి. ఈ విషయాలు తెలియట్లా పేరెంట్స్కి, ఇది అర్థం కావాలి. బట్ ట్రాన్స్ఫర్ పాత్రలో స్కాలర్షిప్లు వచ్చే అవకాశాలు ఉండవు, రెగ్యులర్ స్టూడెంట్స్కి వచ్చినట్టుగా రావు. ఈ పాయింట్ ఒకటి మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సో డెఫినెట్గా ట్రాన్స్ఫర్ అనేది ఫస్ట్ సెమిస్టర్లోనే ప్లాన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంజనీరింగ్ జాయిన్ అయ్యారు ఫర్ ఎగ్జాంపుల్ 2025లో జాయిన్ అయ్యారు, పెర్ఫార్మెన్స్ సరిగ్గా రావాలి ఫస్ట్ సెమిస్టర్లో, మీరు అలర్ట్ అయిపోవాలి, ఏదో ఒక సజెషన్ తీసుకోవాలి. సజెషన్ తీసుకోవడానికి దీని మీద నాలెడ్జ్ ఎక్కువ మందికి ఉండదు, తీసుకుని ముందే ప్లాన్ చేసుకుని టప్మని జంప్ అయిపోవాలి. లేదా బ్రాంచ్ నచ్చలేదు జంప్ అయిపోవాలి, లేదా బిఏ బీకామ్ చదువుతున్నారు వేరే దానికి షిఫ్ట్ అవ్వాలి అయిపోవాలి, లేకపోతే నేను ఏదో ఎలక్ట్రికల్ చదువుతున్నా ఇప్పుడు షిఫ్ట్ అయిపోవాలి, ఎలా అయిపోవాలి షిఫ్ట్, లేకపోతే సైన్సెస్ చదువుతున్నాను ఇంజనీరింగ్ రావాలి, ఇంజనీరింగ్ చదువుతున్నా సైన్సెస్ రావాలి. ఇలా లాట్ ఆఫ్ ఫ్లెక్సిబిలిటీస్ ట్రాన్స్ఫర్ పాత్ర ఉంటాయి.